జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. తులారాశి వారి యొక్క జీవన గమనంలో కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్న పనులు కాకపోవటం, సఫలీకృతం కాకపోవటం మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా జీవితంలో ఎంతో కాలంగా కష్టపడుతున్నాం, మన కష్టానికి తగ్గ ఫలితం లభించింది అనుకుంటున్నటువంటి సందర్భంలో సహచర ఉద్యోగులు అవ్వచ్చు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులతో అవ్వచ్చు, కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతో విభేదించేటువంటి అవకాశం ఉంది. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో నరఘోష, నరదిష్టి యొక్క తీవ్రత అధికంగా ఉంది. దీనివల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. తత్కారణంగా ఏం చేస్తున్నామో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో మీరు ఉండేటువంటి అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, జీవిత భాగస్వామితో కూడా అనవసరమైనటువంటి విరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. తత్కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి స్థితిగతులు, వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగంలో కొన్ని ప్రతికూలతలు, తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా మనకు ప్రతికూలం అవ్వడానికి గల కారణం ఏంటో అర్థం కాదు. పెద్దలు అంటూ ఉంటారు, నరదిష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలవుతూ ఉంటాయని. యోగదాయకమైన ఫలితాలు పొందినటువంటి మీరు, మీ చుట్టూ గౌరవప్రదమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటి మీరు, కొంతమంది వ్యక్తులు, సహచరులు, ఉన్నతమైనటువంటి ఉద్యోగులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, వీళ్లతో అనవసరమైనటువంటి స్పర్ధలు, అభిప్రాయ భేదాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. విందులు, వినోదాలను, విహారయాత్రలను, శుభకార్య సంబంధమైనటువంటి పరిస్థితుల వల్లను దూర ప్రాంత ప్రయాణాన్ని చేపట్టవలసి రావచ్చు. ప్రయాణంలో ఉన్నటువంటి మీరు కొన్ని సెంటిమెంట్ వస్తువుల్ని పోగొట్టుకోవటము, ముఖ్యమైనటువంటి నగలు, డాక్యుమెంట్లు, నగదు, ఇంకా ఏవైనా సరే కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులతో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు